సొరచేపలు గడ్డి ఉడకబెట్టినట్టు ఉండే పిక్స్ ఏంటి జోషన్ ఎలా పెట్టింది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చూడండి, నేను చూపించే కర్రీ ఏంటంటే పాత తరం సొరపిట్టు కర్రీ. మా పెద్దమ్మలు మా అమ్మమ్మలు చేసినటువంటి ప్రాసెస్లో చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి స్కిన్ తీసిన సొర ముక్కలు, చిన్న సొరలు దొరికినాయి మాకు. ఇవి ఇడ్లీ పాత్రలో మంచి గడ్డి చూసుకొని వాష్ చేసేసుకొని ఇడ్లీ పాత్రలో గడ్డిని వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి గడ్డి మీద ఈ సొర ముక్కలు పెడతాం ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత కడుపులో పేగులు తీసేసి పైన స్కిన్ ఒలిచేసి, చూడండి స్క్రీన్లో వీడియోలో ఎలా తీస్తుంది మా పాప. స్కిన్ తీసేసి కడుపులో ఉన్నవన్నీ చేప కడుపులో ఉన్న వేస్టేజ్ తీసిన తర్వాత ఇలాగ నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్కిన్ తీసేయాలి, ఎందుకంటే తెలుసు కదా సొర చేప పైన స్కిన్ ఇసుకలా ఉంటుందని. తీసి నీట్గా ఒలిచేసుకునే ముక్కలు చూడండి ఫ్రెండ్స్. తగినన్ని ఉల్లిపాయలు, స్కిన్ తీసిన చేప ముక్కల్ని మనం గట్టిగా పిసకూడదు, అలాగని పెద్ద పెద్ద ముక్కల్లా ఉంచుకోకూడదు. జస్ట్ అలా మనం చేతితోటి ఒక కలుపుకోవాలి, పీసులు పీసులుగా ఉండేటట్టుగానే కొంచెం కలుపుకోవాలి. ఇంట్లో తయారు చేసిన గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలిపాం ఫ్రెండ్స్. అలా కలిపేసి పొడి పొడిలాడుతూ చూడండి, నేను వీడియో తీసుకోవడానికి పాపం మా అమ్మాయిని సఫర్ చేసా ఆ రోజు. పని చెయ్యి అంతా మంట, కారము, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత మనం తీసే వేస్టేజ్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇది సొర చేపల చేప ముళ్ళు కూడా కరకరలాడుతూ నవలేస్తా నవలేయగలం మనం. చెల్లి తెలిసే ఉంటుంది చాలామందికి. చూడండి, బాండి పెట్టుకున్న ఆయిల్ వేసుకున్న ఉల్లిపాయలు వేపేసుకుంటున్నాము. బాగా బ్రౌనిష్గా వచ్చే వరకు వేపుకొని అలా వేపేసుకొని మనం కలిపి ఉంచుకున్న మిశ్రమం ఉంది కదా, చేపలు మిశ్రమం, అది అంగండి అలా పొడి పొడిగా అలాగే కలిపేసుకున్న దాన్ని ఇంకా అందులో వేసుకుని మనం అటు ఇటుగా స్లో సిమ్ మంటలో పెట్టుకొని ఫ్రై చేసుకోవటమే. హై మంటలో పెట్టకూడదు, మీడియం మంటలో పెట్టి దగ్గర ఉండి చేసుకోవడం. ఇంకా మనం ఇందులో వేసేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ తగినంత సాల్ట్ వేసాము, కారం వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, గరం మసాలా వేసాము. ఓన్లీ ఆనియన్స్ బాగా బ్రౌనిష్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న చేప ముక్కలు, అది సొర ముక్కలు గుజ్జుని అంతా ఇందులో వేసేసుకుంటాం అంతే. ఇంకా అలా మీడియం మంటలో బ్రౌన్ కలర్ అంగండి ఫ్రై ఆ విధంగా అవుతుంది. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఇలా చేస్తారా, మీరు ఏ విధంగా చేస్తారు కమెంట్ చేయండి. మేమైతే పాతరంలాగే సొర ముక్కలు ఎప్పుడైనా దొరికితే కనుక మంచి గడ్డిని, వరిగడ్డిని వెతుక్కొని ఇడ్లీ పాత్రలో అడుగున గడ్డి వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఆ ఆ గడ్డి మీద సొర ముక్కల్ని జస్ట్ ఫైవ్ మినిట్స్ వేడి చేసి స్కిన్ తీసేసి ఇలాగ ఈ ప్రాసెస్లోనే వండుతాము. సొరపిట్టు అంటారు మా వాళ్ళకైతే, మా అంటే పెద్దవాళ్ళు, మా అమ్మగారికి, మా పెద్దమ్మ గారికి, మా అక్కలకి, మాకైనా చాలా ఇష్టం ఈ సొరపిట్టు కూర అంటే. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మా పిల్లలిద్దరికైతే ఫస్ట్ టైం పెట్టాను నేను. మా పాప ఇది థర్డ్ టైం అనుకుంటా. ఎందుకంటే మాకు సముద్రం చేపలు ఇక్కడ దొరకవు, మాది ఏజెన్సీ కదా. కాకినాడ కానీ రాజమండ్రి కానీ, కాకినాడ కానీ వైజాగ్లో ఉన్నప్పుడు వండుకునేవాళ్ళం. మా మామయ్య గారు ఫస్ట్ వండించారు నాతోటి, పెళ్ళైన కొత్తలో వండాను నేను. మా మామయ్య గారు చెప్తా ఉంటే ఇలా చేయాలి అలా చేయాలని వండాను, అది గుర్తుంది. మా అమ్మమ్మ మా అమ్మగారు చేస్తారు సొరపిట్టు కర్రీ, మా పెద్దమ్మలు కూడా మా అక్కలు కూడా సొరపిట్టు కూర వండేటప్పుడు చూసే విధానం నాకు గుర్తు, అందుకని నేను వండాను. ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా, కమెంట్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఇలా వండుకోవచ్చు. సొరపిట్టులు ముళ్ళు గుచ్చుకోదు, ఏమి గుచ్చుకోదు, కరకరలాడుతూ తినేయచ్చు. మా పిల్లలకైతే ఎంత నచ్చిందంటే ఈ కూర, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఎందుకంటే ముళ్ళు గుచ్చుకోవు, సేఫ్టీగా చాలా టేస్ట్గా ఉంటుంది సొరపిట్టు కర్రీ. మా పిల్లల వాయిస్ ఇక్కడ కట్ అయిపోయింది. చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఇంట్రెస్ట్గా తిన్నారు. ఎక్కువ క్వాంటిటీ వాళ్ళకి వేసాను, ఎందుకంటే సముద్రం చేపలు మాకు దొరకవు, వాళ్ళు తింటే చాలు, మనం ఎప్పుడైనా తిందాంలే, తిన్నాం కదా ముందు మునుపు అన్నట్టుగా పిల్లలకి ఎక్కువ క్వాంటిటీలో వేసి రైస్ తక్కువ పెట్టాను. చాలా ఇష్టంగా తిన్నారు. సొరపిట్టు కర్రీ ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్, ఎంతమంది వండుతారు చూడండి. మా వాళ్ళు ఫోటోలకి అమ్మో బాబు మామూలుగా కాదు, ఫోటో స్టిల్స్ అబ్బో బాబు ముద్దులు. నిజంగా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు సొరపిట్టు కర్రీని. ఇంకా ముళ్ళు గుచ్చుకోదు, ఇబ్బంది ఏముంది, ఇంట్రెస్ట్గా తిన్నారు సొరపిట్టు కర్రీ. మళ్ళీ వండాలంట, మాకెక్కడ దొరుకుతాయి ఇవి, వైజాగ్ నుంచి వాళ్ళ పిన్ని పంపించింది. మా చిన్న చెల్లి వైజాగ్ నుంచి సొర ముక్కలు పంపించి సొర చేపలు పంపించింది. Thank you చిన్ని, వీడియో ద్వారా నీకు thank you చెప్తున్నాను. అనుష వైజాగ్ నుంచి పంపించావు. మా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు సొరపిట్టు కర్రీ. అయితే ఆ రోజు ఈవినింగ్ స్పెషల్ గెస్ట్ కూడా వచ్చారు. తాను కూడా టేస్ట్ చూసి చాలా మంచి రివ్యూ ఇచ్చింది. నా ఫ్రెండు, పేరు చెప్పనవసరం లేదు. సొరపిట్టు కర్రీ మీరు ఎంతమంది వండుతారు, ఇదే ప్రాసెస్లో వండుతారా, మీరు ఎలా వండుతారు కమెంట్ చేయండి friends. Please like, share, comment, subscribe my channel. Thank you for watching my video.